మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కృష్ణాజిల్లా గన్నవరం నియోజకవర్గం Hyderabad నుండి ప్రత్యేక విమానంలో గన్నవరం విమానాశ్రయం చేరుకున్న Janasena అధినేత Pawan Kalyan. విమానాశ్రయంలో Pawan Kalyan ని చూసేందుకు భారీగా చేరుకున్న అభిమానులు Pawan Kalyan ని చూసి ఒక్కసారిగా జై Janasena సీఎం సీఎం అంటూ నినాదాలు. గన్నవరం విమానాశ్రయం నుండి రోడ్డు మార్గాన మంగళగిరి పార్టీ కార్యాలయంకి బయలుదేరి వెళ్లిన Pawan Kalyan. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.